సిఎండబ్ల్యూ సెక్రటేరియట్లో సీఎం గారికి వినపడాలి, మన డిప్యూటీ సీఎం గారికి వినపడాలా లేదా? ఇది కోరికలు కాదు. వస్తున్నారు, వారిని
మళ్ళీ ఆమె రాజేష్ అన్న వైఫే కదా, ఇద్దరు ఒకే ప్లేస్ చేసేది.
ఇవ్వండి.
ఆహా. అన్ని దగ్గర దగ్గరే కదా, అటు ఇటుగా.
మన రాష్ట్ర ఏపీఎన్జి ఏపీఎన్జిఓ అసోసియేషన్ ఉద్యమ రథసారులు రథసారథులు కేవి శివారెడ్డి సార్కి, అలాగే విద్యాసాగర్ రావు సార్కి మన రాష్ట్ర ఉద్యోగుల పట్ల, మన రాష్ట్ర ఉద్యోగుల సమస్యలపై పోరాడుతూ నిత్యం నిత్యం కృషి చేస్తూ మన సమస్యల పరిష్కారం కోసం ఎంతో కష్టపడుతున్న A P N G O association president K V Sivareddy సార్కి, అలాగనే విద్యాసాగర్ రావు సార్కి, అలాగే ఏపీఎన్జిఓ అసోసియేషన్ మెంబర్స్కి మా ప్రత్యేకమైన స్వాగతం తెలియజేస్తున్నాం. సార్, ప్రతి ఒక్కరూ డయాస్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం సార్. ఈ సభకు మన ఏపీఎంసీ అసోసియేషన్ ప్రెసిడెంట్ నిరంజన్ సార్ని అధ్యక్షత వహించాల్సిందిగా కోరుతున్నాను.
Thank you, thank you all. Good afternoon sir. మా మనవిని అంగీకరించి మా ఆహ్వానం మేరకు మా సమస్యల పోరాటంలో మీరు సంఘీభావం తెలపడానికి వచ్చిన ఈ శుభ పరిమాణాన్ని మేము చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాం సార్. మా పోరాటంలో మాకు దాదాపు ఒక అరవై శాతం విజయం సాధించామన్న నమ్మకం మాకు కలిగింది మీరు రావడం వల్ల. సో దయచేసి మా యొక్క సమస్యలు మీకు నిన్న వివరించి ఉన్నాము, దానికి సంబంధించి మీరు మాకు కొంచెం గైడెన్స్ ఇవ్వవలసిందిగా కోరుతున్నాం సార్. అధ్యక్ష సార్, మేము ఈ పోరాటం ద్వారా సో మనం ఈరోజు ఇక్కడ ఇంత భారీ కార్యక్రమం నిర్వహించడానికి ముఖ్య కారణం ఏదైతే రెండు సంవత్సరాల నుంచి మనం ఆర్థిక పరంగా ఎన్ని విధాలుగా కుదేలై ఉన్నామో మీ అందరికీ తెలిసిన విషయమే. ఆ సమస్యలన్నీ కూడా మేము సార్ గారికి నిన్న వివరించడం జరిగింది. ముఖ్యంగా మనకు రెండు వేల ఇరవై మూడులో జీ జీవో నెంబర్ సిక్స్టీ ఫోర్ ద్వారా ఎన్హెచ్ఎం ఉద్యోగులకు ఏదైతే వేతన సవరణ చేసి ఉన్నారో ఆ వేతన సవరణ చేసినప్పుడు మనకు జరిగిన అన్యాయాన్ని సార్ గారికి వివరించడము, అందులో అది మనం తిరిగి పొందుకున్నట్టుకు ఏదైనా అవకాశం ఉంటే సార్ గారి గైడెన్స్లో మనము అది పొందుకోవటకు సహాయం చేయవలసిందిగా అభ్యర్థించడం జరిగింది. దాని తర్వాత మనకు ఆయుష్మాన్ భారత్ గైడ్లైన్స్ ప్రకారము ఏదైతే ఆరు సంవత్సరాలు కాంట్రాక్ట్ సర్వీస్ పూర్తి చేసుకున్న ఉద్యోగులను రెగ్యులరైజ్ చేయడానికి ఉన్న గైడ్లైన్స్ ఏవైతే మనకి ఎన్హెచ్ఎం ద్వారా ఉన్నాయో అవి మన రాష్ట్రంలో అమలు పరిచే విధంగా దానికి తగిన యాక్షన్ ప్లాన్ని సిద్ధం చేసి ఇవ్వవలసిందిగా సార్ గారి గైడెన్స్లో మనం పనిచేస్తూ ఆ రెగ్యులరైజేషన్ అనే మన యొక్క మెయిన్ అజెండాను కూడా మనం పూరించుకోవడానికి మనం ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరిగింది. సో ఈ రెండు విషయాల్లో ముఖ్యంగా సార్ గారి సలహాలు సూచనలు మనకు అందుకోవడానికి మనము సార్ గారిని ఆహ్వానించడం జరిగింది. సో ఈ ఈ సమయంలో ఏపీఎన్జిఓ గౌరవ అధ్యక్షుడైన శివారెడ్డి గారిని మన తరపున మన సమస్యల మీద రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్లో ఎమ్మెల్యేస్పీలుగా అపాయింట్ అయ్యి సి నామకరణం సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన నామ్స్ ప్రకారం మిమ్మల్ని అందరినీ కూడా సిఎస్ఓగా మన రాష్ట్రంలో డిక్లేర్ చేసి మరి మీ యొక్క సమస్యలపైన, మీ యొక్క ఫైనాన్స్ పరంగా ఆర్థికంగా నష్టం పైన రాష్ట్ర వ్యాప్తంగా నలుమూల నుంచి కూడా ఉద్యోగులు ఉద్యోగులు అందరూ కూడా మరి మేము సైతం మగవారి కన్నా అంటే అపాయింట్మెంట్లో కూడా మీరే ఎక్కువ ఉన్నారు. మరి ఎండ అనకుండా ఇటువంటి మంట ఎండటంలో నిలబడి ఇక్కడ ధర్నా చేస్తున్నారు. మరి మీ సమస్యలపైన ఆ సమస్యలన్నీ కూడా ప్రభుత్వం సానుకూలంగా స్పందించాల్సిన అవసరం ఉంది. మరి ఈ ధర్నా ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. మరి అదేవిధంగా ప్రభుత్వం కూడా ఈ ఎండను చూసి మీడియా ద్వారా కానీ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ద్వారా కానీ వీళ్ళ యొక్క కోరికలన్నీ కూడా ప్రభుత్వం వెంటనే తీర్చాలని ఏపీ ఎన్జిఓస్ పక్షాన తెలియజేస్తున్నాం. అదే అదేవిధంగా అన్యాయం ఏంటంటే పిఆర్సీలో ట్వంటీ త్రీ పర్సెంట్ ఇవ్వడం, ఆ ట్వంటీ త్రీ పర్సెంట్ మీరు ఎన్హాన్స్ చేయకపోవడం ఇది దుర్మార్గమైన చర్య. మరి అన్ని ఉద్యోగులకు అదే ఎన్హెచ్ఎం స్టాఫ్, కొత్త ఫీల్డ్ స్టాఫ్ అందరికి కూడా ట్వంటీ త్రీ పర్సెంట్ ఎన్హాన్స్ చేయడం, ఎక్సెప్ట్ మీకు చేయకుండా మీకు ఇంటెన్సివ్ ఇస్తున్నాం కదా అని చెప్పడం శోచనీయం. ఇంటెన్సివ్ అనేది మీరు ఏదైతే పని చేస్తారో ఆ ప్రోగ్రామ్కు ఆ పనికి మాత్రమే ఇంటెన్సివ్ ఉంటుంది. మరి దానికి దీనికి ముడిపెట్టడం ఇది శోచనీయం, తప్పు అని కూడా తెలియజేస్తున్నాం. ఇంటెన్సివ్ వేరు, ట్వంటీ త్రీ పర్సెంట్ ఎన్హాన్స్ అనేది వేరు. ఫైవ్ ఇయర్స్ ఒకసారి పిఆర్సీ మా అందరికీ వస్తుంది, కాంట్రాక్ట్లో కానీ అదే అవుట్సోర్సింగ్లో కూడా ఇస్తూ వస్తున్నారు. మరి మీకు కూడా ఎన్హెచ్ఎం స్టాఫ్కి ఏ విధంగా ఇచ్చారో మీ ఎల్ఎంఎల్హెచ్పి స్టాఫ్కు సిహెచ్ఓకు రెండు ఒకటే క్యాడర్ కాబట్టి మీకు డిస్ట్రిక్ట్ సిహెచ్ఓలు అందరికీ కూడా, కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ అందరికి కూడా ట్వంటీ త్రీ పర్సెంట్ యాడ్ చేయాలని కూడా ప్రభుత్వాన్ని ఈ మీడియా ద్వారా డిమాండ్ చేస్తున్నామని కూడా తెలియజేసుకుంటున్నాం.
మరి అదేవిధంగా ఎన్ఎంస్ నామ్స్ ప్రకారం సిక్స్ ఇయర్స్ అయితే రెగ్యులర్ చేయాలని అంటున్నారు. మరి దానికి కూడా ప్రపోజల్ పంపాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం చెంది కూడా ఉందని కూడా తెలియజేసుకుంటున్నాం. మరి అదేవిధంగా మీకు ఎఫ్ఆర్ఎస్ కూడా మరి లేట్ అని లేట్ అయిన దానికి షోకాజ్ నోటీస్ ఇస్తున్నారు. ఎఫ్ఆర్ఎస్ను కూడా శాలరీస్ని రికవరీ చేయడం, డేస్ ఆపడం అయితే ఉండేదే ఇచ్చేదే తక్కువ ట్వంటీ ఫైవ్ థౌజండ్. దాంట్లో ఎఫ్ఆర్ఎస్లను తీసి కోతకు వచ్చే పదివేలు పదహైదు వేలు పదివేలు ఇస్తే కుటుంబం ఏ విధంగా జరగాలని చూస్తున్నాం. అది ఎఫ్ఆర్ఎస్ ఒకవేళ ఎగ్జామ్షన్ ఒక గ్రేస్ పీరియడ్ అనేది కూడా ఇవ్వాలి. గతంలో attendance grace period ten minutes ఉంటుంది. నీకు ఎఫ్ఆర్ఎస్ నెట్ వల్ల తిరుగుతూనే ఉంటుంది, ఐదు నిమిషాలు తీసుకుంటుంది. అది మన తప్పు కాదు, నెట్ ప్రొవైడ్ తప్పు. టౌన్లోనే ఈ మూలన వస్తే ఆ మూలన రాదు. కాబట్టి ఇటువంటి ఎగ్జామ్షన్ కూడా ప్రభుత్వం ఇవ్వాలని కూడా ఈ ధర్నా చూస్తున్నాం. అదేవిధంగా ఈపీఎఫ్ఓ పునరుద్ధరణ చేయాలని కూడా మీరు ప్లే కార్డ్స్ ద్వారా పెట్టుకున్నాం. ఈపీపీఎఫ్ఓ కూడా పునరుద్ధరించాలని కూడా తెలుసుకుంటున్నాం. ఖచ్చితంగా మరి పెండింగ్ ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ ఏదైతే బాకీ ఉందో మీకు ప్రభుత్వం నుంచి ఏదైతే ఇంటెన్స్ పెండింగ్ ఉందో ఆ ఇంటెన్స్ అమౌంట్ అంతా కూడా ఇమ్మీడియట్గా ఇవ్వాలని కూడా ప్రభుత్వాన్ని తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఫిక్స్డ్ పే తీసేసి మరి కొంతమందికి హెచ్ఆర్ఏ డిఏ ఇస్తున్నారు. అదంతా రెగ్యులర్ ప్రాసెస్లోకి వస్తేనే వస్తుంది, మీరు అనుకున్నంత సులభంగా రాదు. కానీ రెగ్యులర్ కావాలని అడగడంలో పెడదాం. మనకు డిఏ ఏమని అంటే కాంట్రాక్ట్ బేసిస్లో ఇవ్వరు ఎవరికి కూడా, మీకే కాదు ఏ స్టాఫ్కి ఇయ్యరు, ఎవరికి ఇయ్యింది మనకు ఒక్కరికి ఏమని అడిగినా కూడా అది సాధ్యం కాని పని.
చెప్పాను.
మనం అడగడంలో తప్పు లేదు, కానీ అడిగేటప్పుడు కూడా కొన్ని ప్రొసీజర్ నామ్స్ ప్రకారం అడగాల.
ఇక్కడ ఇబ్బంది కాదు. నేను ఎప్పుడో పన్నెండింటికి ఫోన్ చేస్తే మూడింటి దాకా ఉండమన్నారు.
సాధ్యాసాధ్యాలను ఆలోచన చేసుకొని మనం అడిగితే బాగుంటుందని కూడా అడుగుతున్నాం. మరి అదేవిధంగా ట్రాన్స్ఫర్స్ పాలసీ అంటున్నారు. ట్రాన్స్ఫర్స్ అంటే మీకు మీకే ట్రాన్స్ఫర్స్ ఇవ్వాలి, ఎవరైతే ఉంటారో వాళ్ళకు.
ఒంటి గంటకు అడగమన్నాక నిన్ను నేను అడగలేదు, నువ్వు అడగమన్నాగా.
అది ప్రభుత్వం ఆలోచన చేయాలి. ఎందుకంటే ఎక్కడో పోస్టింగ్ వచ్చింటుంది, తల్లిదండ్రులు ఎక్కడో ఉంటారు, భర్తలు ఎక్కడో ఉంటారు, ఇబ్బందికరంగా ఉంటుంది.
ఆ బాక్స్ కూడా అక్కడే ఉందన్న. తినలేదు తినలేదు.
కాబట్టి మరి జనరల్ ట్రాన్స్ఫర్ వచ్చేటప్పుడు ఏమైనా అవకాశం ఉంటే వీళ్ళకి కూడా ట్రాన్స్ఫర్కి ఇవ్వండి.
కనీసం వెళ్ళమన్నాము, భోజనం పట్టుకెళ్ళిపోయి చేసి పడుకోద్దు. వెళ్ళొచ్చి వచ్చేటగానంది ఫోన్ చేస్తేనేమో పన్నెండుకి మూడింటి దాకా ఉండి అని చెప్తున్నారు.
మీ సిహెచ్ఓలకు మీ సిహెచ్ఓలకే ట్రాన్స్ఫర్ ఉంటుంది కాబట్టి ఇబ్బంది లేకుండా. కానీ లేకపోతే కొంతమంది అయిష్టంగా ఉంటారు. మరి రిక్వెస్ట్గా ఖాళీలో లేదా మ్యూచువల్లో ఇస్తే ఎవరికి ఇబ్బంది లేకుండా ఉంటుంది.
సరే వెళ్ళొచ్చి ఏం చేస్తావు అక్కడ, లేకపోయినా ఏమవుతుంది, వెళ్ళరా.
కొంతమంది సెటిల్ అయ్యి మేము ఈడనే ఉండాలని కోరుకునే వాళ్ళు ఉంటారు.
సరే అన్న.
మిమ్మల్ని బలవంత బలవంతంగా అడిగితే ఇబ్బందిగా ఉంటుంది. మీ ఆయుష్మాన్ భారత్ నిబంధనల ప్రకారం సిహెచ్ఓను క్రమబద్ధం చేయమని చెప్పాము. మీరు మళ్ళీ ప్లే కార్డ్స్ పట్టుకున్నా నాకు ఇబ్బంది ఏం లేదు. ఆల్రెడీ మీరు వాయిస్లో వినిపించాను మీకు. కానీ ప్రతి ఒక్కటి అన్ని డిమాండ్లు మనము పెట్టుకుంటే సక్సెస్ కాలం. మీరు అడగడం మీ వాయిస్లో వినిపించుకోవచ్చు. మెయిన్ రెండు మూడు డిమాండ్లు పెట్టుకుంటే సక్సెస్ అయ్యేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి చేడభరత పది పెట్టుకుంటే ప్రభుత్వం సక్సెస్ కాబట్టి రెండో మూడో పెట్టుకుని దాని మీద ఫైట్ చేస్తే బాగుంటుందని తెలుసుకుని తప్పకుండా మీ మెయిన్ డిమాండ్లు మీ అధ్యక్ష కార్యదర్శులు ఇద్దరిని కూడా నిరంజన్ గారు కానీ సందీప్ గారు కానీ వీలున్న టైంలో మా దగ్గరకు వచ్చే సాయంత్రం పూట విశదీకరించుకొని మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తే ఆ జియోస్ అయిన తీసుకొస్తే ప్రభుత్వానికి మా లెటర్ ద్వారా మీకు జేఏసీ తరఫున ఖచ్చితంగా మద్దతు ఇస్తామని కూడా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున విప్లవాది వందనాలు తెలుసుకుంటూ ఇంతవరకు ఎండలో ఉండేది కూడా మీ సహనాన్ని ప్రభుత్వం కూడా గుర్తించాలని కూడా తెలుసుకుంటా, ఈ సహనం ఆవేశంగా కోపంగా మారకూడదని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలని కోరుకుంటూ ఖచ్చితంగా సోగరాజులు ఇస్తారు కానీ జీతం కట్ కాకూడదని మాటల్లో చెప్పాను. ఎందుకంటే ఇచ్చేది ఇరవై ఐదు శాలరీలో సోగాజులు ఇచ్చి పదివేలు ఐదు వేలు ఇస్తే ఏ విధంగా కుటుంబం పడుతుందని గ్రేస్ పీరియడ్ ఏమని అడుగుతున్నాం. మీరు ఐదు నిమిషాలు అటు ఇటు గ్రేస్ పీరియడ్గా వేస్తారని కూడా ప్రభుత్వానికి విన్నవిస్తామని కూడా తెలియజేసుకుంటాం. థ్రెడ్స్ కూడా గతంలో ఇచ్చామని చెప్పి మాట ఇచ్చారు. ఏ అయితే డ్యూస్ ఉన్నాయో ఆ డ్యూస్ కూడా ప్రభుత్వం ఇమ్మీడియట్గా చెల్లించాలని కూడా తెలియజేసుకుంటున్నాం. యాక్షన్ ప్లాన్ ముందు ఇచ్చింటారు, మళ్ళీ ఎమర్జెన్సీ అనేది మారిపోయేదానికి ఆస్కారం ఉంది. మీకైతే ఆ ఎమర్జెన్సీ డాక్టర్ ఎవరో మీకు నెక్స్ట్ హై లెవెల్ ఉంటారో వాళ్ళకి ఇంటిమేషన్ ఇచ్చి దాన్ని సబ్కప్ చేసుకోవాలని కూడా, ఎందుకంటే ముందు ఫీల్డ్ యాస్మా వన్ మంత్కు ముందు మీకు ఇస్తారు. వన్ మంత్ తర్వాత ఏదైనా మధ్యలో చేంజ్ అయ్యేదానికి దానికి దీనికి వేరియేషన్ వస్తుంది. ఎక్కడైనా కూడా స్టెప్ అయ్యి ఇచ్చుకుంటే ఆ స్టెప్ అయ్యి ఇచ్చిన దాన్ని మెడికల్ ఆఫీసర్ ఫార్వర్డ్ చేయాల్సిన బాధ్యత ఉంటుంది. మెడికల్ ఆఫీసర్ ఫార్వర్డ్ చేయించుకోండి. ఆ లోపల ఏదైనా ఇబ్బంది ఉంటే మేము తప్పకుండా మాట్లాడతామని తెలియజేసుకుంటూ, ఏది ఏమైనా ఏపీ ఎన్జిఓస్ సంఘం ఏపీ జేఏసీ మీకు ఎప్పుడు అండగా ఉంటుందని కూడా తెలియజేసుకుంటున్నాం.
ఏ? ఇక్కడ
ఉద్యోగుల పక్షాన మా మెంబర్స్ కాకపోయినా మాకు రెగ్యులర్ ఎంప్లాయీసే మెంబర్స్ యాక్చువల్గా అయినా దాన్ని ఏపీ ఎన్జిఓస్ లేకుండా ఏపీ జేఏసీ ద్వారా టేకప్ చేసి దాంట్లో ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కార్మికులు, పెన్షన్లు అందరూ ఎలిజిబులే కాబట్టి మిమ్మల్ని ఆ విధంగా తీసుకొని మీ విషయాలన్నింటినీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతామని తెలుసు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మరొకసారి మీ అందరికీ కూడా ఏపీ ఎన్జిఓస్ పక్షాన, ఏపీ జేఏసీ పక్షాన విప్లవాది వందనాలు తెలియజేసుకుంటూ మీ కృషి, మీ శ్రమ ఫలించాలని ఆకాంక్షిస్తూ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఏడున్నా లోపల ఉన్నా నేను, లోపల ఉన్నా. ఆ. ఏమి?
Thank you one and all you. Thank you, thank you, thank you.